హాయ్ గాయ్స్, మా అనకాపల్లిలో గణేష్ చతుర్థి సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియంలో నూట ఇరవై ఆరు అడుగుల గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నేను నా ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాం. మాతో పాటు కూడా మీరు చూడాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఎన్టీఆర్ స్టేడియం. దాంట్లోనే వినాయకుడిని ప్రతిష్ఠించారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద లైన్ కనిపించింది. ఆ లైన్ అది tickets line. Each one ticket twenty five rupees. So tickets తీసుకొని మేము లైన్లోకి వెళ్ళిపోయాము. నాకైతే మాత్రం చాలా ఎగ్జైట్గా ఉంది ఆయన చూడడానికి, ఎలా ఉంటాడా ఎలా ఉంటాడా అని చెప్పేసి. సో లైన్ అయితే చాలా పెద్దగానే ఉంది, కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు. సో చూడండి, నాకైతే ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నానో. ఆయన మాత్రం చాలా క్యూట్గా, రియల్ గాడ్ అనమాట. సినిమాల్లో చూపిస్తారు కదా పెద్దగా ఉన్నట్టు, అలా నాకైతే ఆ ఫీలింగ్ మాత్రమే వచ్చింది ఆయన చూడగానే. చాలా సంతోషం. సో మీరు చూసుంటే మీకు కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.